హాయ్ అండి.
హాయ్ అక్క.
మీ పేరు?
ప్రదీప్ చౌదరి.
చిన్న ఫన్నీ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. దాన్ని కొడితే Sound ఇచ్చిద్ది కానీ గంట కాదు.
ఓకే.
దాన్ని చేతిలో పెట్టి వాడుతారు, కింద పెట్టి కూడా వాడతారు. ఏంటది?
అలారం.
చేతిలో పెట్టాల్సిన అవసరం లేదు, కొట్టాల్సిన అవసరం లేదు. First of all.
Oh shit! Doctor కడా.
అయితే మా అమ్మ అట్ల కాడ. అయితే మా అమ్మ అట్ల కాడ.
కాదు, చేతిలో పెట్టి కొడుతుంది అట్ట అట్ల కాడ కింద
అంటే
ఎలా ఉందిరా? షేక్ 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 ఆడిస్తాను రా.
అంటే అది కింద Sound, కింద వేస్తే Sound వస్తుంది, పట్టుకొని నన్ను కొడితే Sound వస్తుంది.
కాదు. Wrong answer.
Okay,
next చేయండి. ఇంకా
చెప్పు.
కింద పడేస్తే Sound వస్తుంది.
క్వశ్చన్ వినండి. దాన్ని కొడితే Sound వస్తుంది కానీ గంట కాదు. దాన్ని చేతిలో పెట్టి వాడతారు, కింద కూడా పెట్టి వాడతారు. ఏంటది?
అరే
ఐడియా.
చేతితో కొడితే Sound వచ్చేది ఏంటి?
స్టిక్, కర్ర.
అది ఎక్కడ కొడతారు?
ఏది?
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
అమ్మ మనకి కాదు.
మా మాస్టర్ అయితే కొడతాడు.
కాదు.
అది పాస్ ఈ క్వశ్చన్.
పాస్ ఏంట్రా పాస్? ఇది అంతాక్షరి అనుకుంటున్నావు ఏట్రా? ఎలా
కింద పెట్టి కొడతాడు. ఈ క్వశ్చన్ మటుకి పాస్ అక్క.
సరే ఓకే. పక్కన నీ గర్ల్ ఫ్రెండ్ ఉంది. ఆ టైంలో ఒక అమ్మాయి వచ్చి మీకు ప్రపోజ్ చేసింది, ఏం చేస్తారు?
ఆటగాళ్ళు అందరు చూసేస్తున్నారు వీడియో. ఆ ఆటగాళ్ళకి అందరికి నేను చెప్పేది ఏంటంటే చదువుకోండి రా బాబు ఫస్ట్.
ఇది ఇంపాసిబుల్, ఎందుకంటే నా జీవితంలో రాందే హాయ్.
అన్ని థియేటర్లో మహా దారుణం, దారుణం.
కేస్ నీ గర్ల్ ఫ్రెండ్ ఉంది, నీ వైఫ్ ఉంది, ఒక అమ్మాయి వచ్చి నీకు ప్రపోజ్ చేసింది, ఏం చేస్తారు?
ఓకే, సారీ సిస్టర్, నాకు ఆల్రెడీ
సిస్టర్ అని ఇస్తారా?
సీదా
సినిమా అంటే తీసిన పదే థియేటర్లో బయట ఇస్తారు, వీళ్ళు తీసినా ఎట్లా?
ఏం మేము పోయి ప్రపోజ్ చేసినప్పుడు బ్రదర్ అన్నప్పుడు లేదు, మమ్మల్ని ప్రపోజ్ చేయడం సిస్టర్ అంటే తప్పులేదేంది ఏమి?
నానా గోవర్ధన, నీకు గోరోజనం బాగా పెరిగిపోయిందిరా.
మాకు మనోభావాలు దెబ్బ మాకు మనోభావాలు దెబ్బతింటాయి.
సరే ఓకే, చెప్పండి ఆన్సర్ చెప్పండి. చిన్న టాస్క్ ఓకేనా? ఎవరైనా పిలిచి ఒక వన్ రూపీ కలెక్ట్ చేయండి.
పిలిచా? మీరే ఇస్తే బాగుంటుంది టాస్క్.
తెలియని వాళ్ళకి.
తెలియని వాళ్ళు అదే నేను అను- నన్ను అడిగాను, నేను నాకు నా ఫ్రెండ్స్ ఉన్నారు.
ఎవరైనా తెలియని వాళ్ళని పిలిచి బ్రో ఒక వన్ రూపీ ఇవ్వండి అని.
అదే మీరు పలానా అని చెప్తే ఆ టాస్క్ ఇస్తే నేను
ఇష్టం అది మీకు ఎవరు ఇస్తారు అనిపిస్తే వాళ్ళకి. నేను వెనకలో బ్రో ఉన్నాడు కదా.
A few moments later.
ఇప్పుడు అన్- బ్రో బ్రో
ఇక్కడ నుంచి అడుగు.
చిన్న టాస్క్.
టాస్క్
ఒక చిన్న వన్ రూపీ ఉంటే sir. One rupee twenty rupees, only one rupee అంట. Only one rupee.
Only cash.
G Pay only cash.
Only cash.
G Pay only cash.
ఏంటి మమ్మీ ఎవడీడు?
Okay bro, thank you.
చెప్పనా ఆన్సర్? చెప్పనా? డప్పు.
డప్పు
చేతిలో పెట్టి కొడతారు, కింద పెట్టి కొడతారు.
ఓ తీన్మార్ డప్పు.
అదే.
Okay.
Okay, ఇంకోటి, ఒక లీఫ్ ఇయర్లో ఎన్ని డేస్ ఉంటాయి?
లీఫ్ ఇయర్లోనా? Three sixty five. Three sixty days.
ఏం మాట్లాడుతున్నావురా?
Three sixty
Three sixty five days అక్క.
రెగ్యులర్ త్రీ సిక్స్టీ ఫైవ్ ఉంటుంది. లీఫ్ ఇయర్ లీఫ్ ఇయర్లో ఎన్ని ఉంటాయి?
త్రీ సిక్స్ త్రీ సిక్స్టీ సిక్స్, ఒకరోజు ఎక్స్ట్రా ఉంటుంది.
మరి త్రీ సిక్స్టీ అన్నారు, త్రీ సిక్స్టీ
కొంచెం కాదు, యాక్చువల్గా నాకు మ్యాథ్స్ అంటే వన్ నాట్ టూ ఫీవర్. నా ఎస్ఎస్సీలో కూడా సేమ్. ఆ ఎగ్జామ్ రోజే ఫెయిల్, ఎగ్జామ్ రోజే ఫీవర్తో రాసా. సో మీరు ఆ మ్యాజిక్ మ్యాజిక్ నెంబర్స్కి కాకుండా వేరేది అడిగితే ఫ్రీగా ఉంటుంది నాకు.
Right answer three sixty.
Yeah, thank ఏది
ఎలా ఎలా త్రీ సిక్స్టీ సిక్స్ ఆన్సర్ ఎలా?
అంటే ఇప్పుడు అన్నీ చూసుకుంటే ఫిబ్రవరి ఫిబ్ ఒక్కటి చూసుకుంటే చాలు. ఫిబ్రవరి లీఫ్ ఇయర్ కాదనుకోండి, ట్వంటీ ఎయిట్ డేసే ఉంటాయి. అదే లీప్ ఇయర్ అనుకోండి ట్వంటీ నైన్.
ఎట్లుంటది మరి మనతోని?
అమ్మయ్య చెప్పారు, thanks.
Thank you.
Hi.
Hi.
మీ పేరు?
రమ్య.
హాయ్.
అన్నారావు అండాలో అన్నారావు.
సంయుక్త.
సంయుక్త మీననా ఓన్లీ సంయుక్తనా?
సంయుక్తనే.
ఓకే సరే, చిన్న ఫన్నీ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. దాన్ని కొడితే Sound ఇచ్చిద్ది కానీ గంట కాదు. దాన్ని చేతిలో పెట్టి వాడతారు, కింద పెట్టి కూడా వాడతారు, ఏంటది?
ఏమైందిరా?
గరిట.
గరిటనా?
నువ్వు నీకు దన్నం పెడతని.
గరిటని కొడితే Sound వస్తుందా? కాదు, రాంగ్ ఆన్సర్.
ఒకసారి క్వశ్చన్ రిపీట్ చేయండి.
దాన్ని కొడితే Sound ఇచ్చిద్ది కానీ గంట అయితే కాదు. దాన్ని చేతిలో పెట్టి వాడతారు, కింద పెట్టి కూడా వాడతారు.
No idea.
నువ్వు ఎంత తక్కువ పాసిబుల్ అంతనే మాట్లాడరాదు. ఎందుకు?
గెస్ట్ చేయండి, క్లూ ఇస్తాను.
క్లూ ఇవ్వండి.
క్లూ ఇవ్వండి.
ఫంక్షన్స్కి ఎక్కువ ఏదన్నా స్పెషల్ ఫంక్షన్.
డ్రమ్స్.
డప్పు. డప్పు. ఫంక్షన్స్ అనే వరకు వచ్చేసింది. ఓకే సరే, నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ క్వశ్చన్. ఒక లీఫ్ ఇయర్లో ఎన్ని డేస్ ఉంటాయి?
ఎన్ని డేసా?
Four days. Leap year ఎన్ని ఎన్ని ఇయర్స్కి వస్తుందా?
ఎన్ని డేస్ ఉంటాయి?
అసలు ఇప్పుడు మన లాజిక్.
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు.
పోతుంది.
వన్ డే
వన్ డేనే.
ఎక్కడ దొరికిందిరా ఈ రాజమండ్రి నీకు?
ఇయర్ మొత్తం అడుగుతున్నారు, ఇయర్ మొత్తమే కదా. ఫెబ్లో కాదు, మొత్తం ఇయర్లో ఎన్ని డేస్ ఉంటాయని అంతే కదా క్వశ్చన్.
ఒక లీఫ్ ఇయర్ లో ఎన్ని డేస్ ఉంటాయి? నో ఫోన్. అమ్మా ఆన్సర్ మీరే చెప్పిరు, అది క్లియర్ గా చెప్తే అయిపోతుంది.
ఓకే,
వన్ డే నండి, ఏదో చూడు అదే డేస్ వస్తుంది.
ఫోర్ డేస్ అన్న ఫస్ట్.
ఫోర్ డేసా?
నరికేయాలి.
దరిద్రంగా
ఎట్లా తీసేయండి, ఇంకో క్వశ్చన్ అడగండి. సరే గెస్ క్లూ ఇవ్వండి.
అరే క్లూ మీరు ఆన్సర్ చెప్పిర్రు, క్లియర్ గా చెప్పండి. ఒక లీఫ్ ఇయర్ లో ఎన్ని డేస్ ఉంటాయి? సరే చిన్న టాస్క్, ఓకేనా? ఓకేనా?
ఇంతకు ఆన్సర్ చెప్పండి దానికి.
ఒక ఎవరైనా పిలిచి మీ డ్రెస్ బాగుందని చెప్పాలి. బాయ్స్
బాయ్స్
అమ్మాయి తలరాత.
టాస్క్.
సరే రాని అండి చెప్దాం.
ఇక్కడ
ఇక్కడ ఉన్నారు గట్టిగా చెప్పు.
కాదు కొత్త వాళ్ళకి వీళ్ళకి చెప్పండి వెనకాల ఉన్నారు.
వాళ్ళు బాగాలేదు.
A few moments later.
కొద్దిగా స్మార్ట్.
సరే అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు స్మార్ట్?
ఇలా
చెప్పు
చెప్పు.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
యాంకరా కెమెరామేనా?
యాంకర్.
నాకా నాకు అసలు ఇద్దరే నచ్చలే.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
చెప్పు నువ్వు చెప్పు మరి.
ఏమని
పిలిచి చెప్పు. ఏ యాంకర్ అని
చెప్పు.
ఏమని చెప్పాలి?
మీరు బాగున్నారు, మీ డ్రెస్ బాగుంది,
మీ డ్రెస్ బాగుందని చెప్పు. చెప్పు
చెప్పు చెప్పు.
Anchor.
Hello anchor.
Hello anchor.
John John Hey John.
John. చెప్పు చెప్పు సంగీత.
హలో యాంకర్, మీ డ్రెస్ బాగుంది.
అక్కడ ఎవరు లేరు కదా సార్.
ఉంటే ఊరుకుంటారండి.
ఇంకా చాలు.
చాలా నువ్వు చెప్తావా?
ఏంటది? ఆహా నేను చెప్పాను.
చెప్పవా? సరే ఓకే. ఒక లీఫ్ ఇయర్లో ఎన్ని డేస్ ఉంటాయి?
మళ్ళీ అదే క్వశ్చన్ అడిగారండి.
సరే అమ్మాయిలు ఎలాంటి టైంలో డీసెంట్గా నటిస్తారు?
పేరెంట్స్
పేరెంట్స్ ముందు, ఇంకా లెక్చరర్స్ ముందు,
బయటకు వచ్చినప్పుడు,
ఓకే ఓకే,
బయటకు వచ్చినప్పుడు.
ఇంకా
ఫంక్షన్స్లో.
ఫుడ్ తినేటప్పుడు.
రిలేటివ్స్ ముందు, ఫుడ్ తినేటప్పుడు, ఫ్రెండ్స్ ముందు మాత్రం ఓపెన్గా ఉంటారు. రిమైనింగ్ అన్ని చోట్ల ఎక్కడ డీసెంట్ ఉండాలో అక్కడ ఉంటారు.
అంతే అంటారా? సరే, ఓకే, చెప్పండి answer. Three sixty six days. మీరు వన్ డే అన్నారు, వన్ వన్ అని.
వన్ త్రీ సిక్స్టీ ఫైవ్కి one twenty
ఇయర్కి ఎన్ని డేస్ ఉంటే three sixty six, three sixty five ఉంటాయి. లీఫ్ ఇయర్లో ఒకటి ఎక్స్ట్రా కాబట్టి three sixty six.
one day add చేస్తాను. Okay.
ఒక వర్గానికి మీరు ఇన్స్పిరేషన్.
Thank you.